అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సర దసరా పండుగలో విజయదశమి శుభాకాంక్షలు. మరి ఈరోజు పాలపిట్టను చూడటం జరుగుతూ ఉంటుంది కదండి. అంటే ఎందుకు చూస్తారు ఇది అంటే వీటికి కారణాలు ఏమన్నా తెలుసా మీకు? తెలియకపోతే తెలుసుకోండి. పాలపిట్టను చూస్తే శుభప్రదం, అదృష్టంగా అంటారనమాట. ఎందుకంటే రామాయణంలో రాముడు రావణుని ఓడించడానికి వెళ్ళే ముందు ఈ పాలపిట్టను చూసి విజయం సాధించారట, మన పురాణాల్లో తెలుస్తోంది. అలాగే పాండవులు కూడా వాళ్ళ అజ్ఞాతవాసం ముగించుకుని రాజ్యానికి వెళ్ళే ముందు కూడా పాలపిట్ట దర్శనం కలిగిందట, వారికి కూడా శుభం జరిగిందని చెప్పి చెప్తున్నారు. మరి కోరికలు నెరవేరుస్తుంది, శుభసూచకం. అలాగే వ్యవసాయదారులకైతే మరి వాళ్ళ బిజినెస్, వాళ్ళ వ్యవసాయం చక్కగా కొనసాగుతుందని పాలపిట్టని శ్రేయస్సుకు చిహ్నంగా కూడా ఇలా భావిస్తూ ఉంటారన్నమాట.